Kurnool bus ప్రమాదం మరోసారి పెద్ద స్థాయిలో చర్చకి ఆస్కారం ఇచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రైవేట్ ట్రావెల్స్ దందా మీద అనేక మందిలో ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రతిసారి ఏదో ఒక ఘటన జరగడం, కొంతమంది ప్రాణాలు కోల్పోవడం, ఆ సందర్భంగా అందరూ ఆందోళన వ్యక్తం చేయడం, ప్రభుత్వం కూడా ఏదో హడావిడి చేయడం, తర్వాత చేతులు దులుపుకోవడం, ఇదొక ఆనవాయితీగా మారిపోతుంది. పదే పదే ఇలాంటి ఘటనలు వరుసగా జరుగుతున్న ప్రభుత్వాలకి చీమ కుట్టినట్టు కూడా కనిపించట్లేదు. ఘటన జరిగిన తర్వాత ప్రజల్లో ఆగ్రహం ఉంటుంది కాబట్టి ఆ సందర్భంగా కొంత హడావిడి చేసి మళ్ళీ పబ్లిక్ మర్చిపోగానే ఆ తంతుని మూటగట్టి మూలన పెట్టేసే రీతిలో సర్కారుల వ్యవహారం ఉంటుంది. దీని కారణంగానే పదే పదే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు పదుల సంఖ్యలో ప్రాణాలు తీసేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా Vemuru Kaveri Travels ఈ బస్సు ప్రమాదానికి గురైనటువంటి ఘటన మీద ఇప్పుడు పెద్ద చర్చ సాగుతోంది. అలాంటి బస్సులు ఎక్కడో డయ్యూ డామన్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఒకే నెంబర్తో పదుల సంఖ్యలో బస్సులు కూడా తిప్పేస్తూ నిబంధనలు పాటించకుండా, చివరికి భారీ సంఖ్యలో చలానాలున్నా చెల్లించకుండా యథేచ్ఛగా సాగిపోతున్నటువంటి వైను వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు దీని మీద ఆర్టీఏ అధికారులు, పోలీసులు, ఇతర ప్రభుత్వ శాఖలు హడావిడి చేయడం, నాలుగు రోజుల పాటు బస్సులన్నీ తనిఖీ చేస్తున్నట్టు సందడి చేయడం, ఇదంతా ఒక ప్రహసనంగా నడుస్తుంది. ఇలాంటి ఉదంతాలను కూడా సొమ్ము చేసుకోవడానికి కొందరు అధికారులు ప్రయత్నం చేస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ అదే జరిగేలా కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఘటన మీద స్పందించింది. హత్యా నేరం కింద కేసు నమోదు చేయబోతున్నట్టుగా వెల్లడించింది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం రాష్ట్ర రవాణా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి ఇంకా ఆళ్ళే చూడలేదన్నట్టుగా ఘటన వెలుగులోకి రాగానే బస్సు పూర్తి ఫిట్నెస్లో ఉంది అన్నట్టుగా స్టేట్మెంట్ ఇచ్చి వివాదానికి కారణమయ్యారు. అదే సమయంలో ఉప ముఖ్యమంత్రి తీరు కూడా వివాదాస్పదమైన. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అధికారిక ఎక్స్ హ్యాండిల్ మీద తొలుత ట్రావెల్స్ పూర్తి పేరు రాసి ఆ తర్వాత దాన్ని సవరించేశారు, ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అన్నట్టుగా మార్చేశారు అన్న దాని మీద ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా పెద్ద ప్రచారం సాగుతోంది. ఇట్లా ఒక్కొక్క నాయకులు ఒక్కొక్క రీతిలో వ్యవహరిస్తూ అసలు సమస్య పరిష్కరించడం కన్నా ఇలాంటి రాజకీయ వివాదంగా మార్చి చేతులు దులుపుకునే ప్రయత్నంలో ఉన్నారా అన్న అనుమానం కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. నిజానికి ప్రైవేట్ ట్రావెల్స్ నిబంధనలు పాటించడం లేదన్నది కళ్ళెదురుగా ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. ఎక్కడో నాగాలాండ్లో, ఈశాన్య రాష్ట్రాల్లో బస్సులు రిజిస్ట్రేషన్ చేసుకుని ఏపీ తెలంగాణ మీద ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మహా ఇలా వివిధ రాష్ట్రాల్లో యథేచ్ఛగా తిప్పేస్తున్నటువంటి తీరు ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. అయినా కానీ వాటిని కట్టడి చేయడంలో, ఒకే నెంబర్తో భారీ సంఖ్యలో బస్సులు తిరుగుతున్నా నియంత్రించడంలో, ఆ బస్సుల నిబంధనలు పాటించడానికి పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉన్నాయా లేదనేది చెక్ చేయడంలో ఇలా అన్నింటా నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అందుకు ప్రభుత్వ యంత్రాంగం ప్రధానమైనటువంటి కారణంగా ఉంది. యాజమాన్యాల అలసత్వం, ప్రభుత్వాల అవినీతిమయం, మరొక వైపు సిబ్బంది తీరు, ఇలాంటివన్నీ కలిసి పదే పదే ప్రమాదాలకి కారణమవుతున్నాయి. ఇలాంటివి కట్టడి చేయకపోతే ప్రయాణాలు అత్యంత ప్రమాదకరంగా మారే పరిస్థితి వస్తుంది. బిక్కు బిక్కుమంటూ ప్రయాణం చేయాల్సి వస్తుంది. నిర్దిష్ట సమయంలో గడువు చేరతామా లేదా అనేటువంటి టెన్షన్ ఒకటైతే, అక్కడికి వెళ్ళేసరికి ఏమవుతుందో అనే కలవరం మరొక వైపు, అందరినీ వెంటాడే ప్రమాదం ఉంటుంది. ప్రతి సందర్భంలో ఒక ప్రమాదం జరిగిన తర్వాత ఇలాంటివి చర్చించుకోవడం ఒక ఆనవాయితీగా మారుతూ ఆ తర్వాత తీసుకోవాల్సిన అసలు చర్యలే లేకపోవడం అన్నది చాలా పెద్ద ఆందోళన కలిగించేటువంటి అంశంగా మారుతుంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వాలు నిర్దిష్టమైనటువంటి చర్యలతో ఇలాంటి ప్రైవేట్ ట్రావెల్ ఇష్టారాజ్యంగా సాగుతున్నటువంటి వైనాన్ని కట్టడి చేయడానికి పూనుకుంటాయా, యథేచ్ఛగా సాగిపోతున్నటువంటి వైనాన్ని నియంత్రిస్తాయా అన్నది చూడాల్సి ఉంది. ఉప ముఖ్యమంత్రి కూడా ఈ ఘటన విషయంలో నిర్దిష్టంగా స్పందించాల్సింది పోయి తొలుత ఒక మాట తర్వాత ఒక మాట మాట్లాడారు అన్న దాని మీద అనేక విమర్శలు ఎదుర్కోవలసి రావడం చాలా చాలా విస్మయకరంగా చూడాల్సి ఉంటుంది.